జై శ్రీమన్నారాయణ. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లని మనం తెలుసుకుందాం ఒక్క నిమిషం లోపల. WhatsApp is very common to everybody. మనకు అందరి ఫోన్స్లోని వాట్సాప్ ఉంటుంది. పొద్దున్న ఒకసారి చూడగానే, వాట్సాప్ తెరిచి చూడగానే ఒక గ్రూప్ క్రియేట్ అయి ఉంటుంది. ఆ గ్రూప్లో మనం కూడా ఉంటాం. వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి చేశారు, ఏంటి ఆ గ్రూప్ ఉద్దేశం ఏంటి, అసలు మనకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అనేది కూడా మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అందులో అంతకన్నా మించి ఒక విషయాన్ని చెక్ చేసుకోవాలి. ఎప్పుడన్నా కొత్త గ్రూప్ క్రియేట్ అయ్యి ఆ గ్రూప్లోని కనుక మనం ఉంటే మనము చెక్ చేసుకోవాల్సింది ఫస్ట్ అడ్మిన్ ఎవరున్నారు, అడ్మిన్ ఎవరున్నారు, అడ్మిన్ మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారా, ఆ గ్రూప్లో ఎంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, అది యూస్ఫుల్లా కాదా. దీనికన్నా చాలా ఇంపార్టెంట్ అయిన విషయాన్ని ఇంకొకటి ఉంది. అదేంటంటే మనకి తెలియకుండానే మనల్ని గ్రూప్ అడ్మిన్గా తయారు చేస్తారు. చాలా మంది మనల్ని కూడా గ్రూప్ అడ్మిన్గా యాడ్ చేస్తారు. అది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం అక్కడ లోపలికి వెళ్ళి చూస్తే కనుక అడ్మిన్స్ ఎవరెవరు ఉన్నారో అందులో మన పేరు కనుక ఉంటే కనుక అది చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకవేళ మనం గనక అడ్మిన్లో గనక ఉంటే ఆ గ్రూప్ మనకి చాలా తెలిసింది ఉండాలి, ట్రస్టబుల్ ఉండాలి. ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం గనక వస్తే గనక admin is going to have a hell responsibility. కాబట్టి అడ్మిన్ గనక మనం అయి ఉంటే గనక ఖచ్చితంగా ఆ అడ్మిన్ మనకు పరిచయం లేకపోతే ఖచ్చితంగా గ్రూప్ నుంచి బయటకు వచ్చాలి. లేదంటే బాగా తెలిసిన గ్రూప్ అయితే గనక అడ్మిన్కి ఫోన్ చేసి నన్ను అడ్మిన్ నుంచి రిమూవ్ చేయమని చెప్పాలి. ఒకవేళ మన ఓన్ ఫ్యామిలీ అడ్మిన్ అయితే గనక మీకు యాక్సెప్టెన్సీ ఉంటే గనకనే కంటిన్యూ అవ్వాలి. లేకపోతే మనకి తెలియకుండానే మనల్ని అడ్మిన్ చేసి గ్రూప్స్లోని పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాంతో చాలా కేర్ఫుల్గా ఉండాలి. తెలుసుకున్నారు కదా. Thank you so much.